సోదర సోదరీమణులారా, ఈ నెల పదకొండవ తారీఖున జరుగుతున్న మన హుజూర్ నగర్ మున్సిపాలిటీ ఎన్నికల్లో తొమ్మిదవ వార్డు నుండి సిపిఐ, సిపిఐఎం పార్టీలు బలపరుస్తున్న
ఎందుకంటే ఆయన ఆరు సంవత్సరాలు పిసిసి అధ్యక్షుడు చేశాడు. నేను మీ అందరికీ కూడా రెండు చేతులు నమస్కారం చేస్తున్నా. ఉదయభాను గారిని గెలవాలంటే హస్తం గుర్తు మీద ఓటేయండి. ఓటేసే వరకు ఎటు కదలకుండా ఓటేసిన తర్వాత పని చూసుకోండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మీ ఇంట్లో ఉన్న వాళ్ళ అక్కలు, చెల్లెలు, ఇంటి పక్కన మీ స్నేహితులకు అందరికి చెప్పి మీరు మంచి మెజార్టీతో భానును గెలిపిస్తే మీ అందరికీ సేవ చేయటానికి, ప్రభుత్వ పథకాలు మీ ఇళ్ళకి తీసుకురావడానికి, మీకు నిరంతరం తోడుగుంటానికి మేము పూర్తి కాలం పనిచేస్తాం. అట్లాగే ఇక్కడ మనకు కావాల్సిన దాంట్లో community hall, S C community hall, దానికి ఆల్రెడీ కొంత బడ్జెట్ మంజూరు చేయడం జరిగింది ఇప్పటికే. అట్లాగే శ్మశాన వాటికి కూడా దానికి కొంత బేస్మెంట్ కూడా లేచిందట. ప్రాథమిక పాఠశాలకు నూతన భవనానికి కూడా స్కూళ్ళ విషయంలో కావలసినంత ఫండ్ వస్తున్నది. బహుశా ఇవాళ రాత్రి లేదా సారు రేపుకైనా మన వార్డుకు వచ్చినప్పుడు ఈ విషయాలు చెప్పి ఖచ్చితంగా సార్తో హామీ ఇప్పిస్తాం. అట్లాగే మిగిలిన ఉన్న సీసీ రోడ్లు కేవలం ఈ ఎన్నికలైన వారం రోజుల్లోనే మన ఎనిమిదో వార్డులో ఎక్కడైతే సీసీ రోడ్లు మిగిలి ఉన్నాయో, ఎక్కడైతే మురుగు కాలువలు మిగిలి ఉన్నాయో అవన్నీ ఏంచి పూచి మేము తీసుకుంటారని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను నేను. తర్వాత ఎక్కడ ఏ బ్రిడ్జ్ అమ్మా, కాలువ కట్ట మీద ఉన్నటువంటి బ్రిడ్జ్ కూడా మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఆ బ్రిడ్జి పూర్తి చేయించే బాధ్యత కూడా మేము తీసుకొస్తాం. గోవిందపురానికి గోవిందపురం నుంచి నల్లబండగుండే రోడ్డు కూడా కావాలని మన వాళ్ళు అడుగుతున్నారు. ఇవన్నీ రేపు ప్రత్యేకించి మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి ఈ కార్యక్రమాలన్నీ అమలు చేయడానికి మేము పూర్తి బాధ్యత తీసుకుని చెప్పేసి మీకు మనవి చేస్తున్నాను. తప్పనిసరిగా చెయ్యి గుర్తు మీద, హస్తం గుర్తు మీద ఓటేసి మీరు మంచి మెజార్టీతో మీరు మన భానును మీ చెల్లెలుగా, మీ బిడ్డగా మీరందరూ ఆశీర్వదించి మీరు మంచి మెజార్టీతో గెలిపించండి. మేము మీకు సేవ చేయడానికి అందుబాటులో ఉండటానికి చెప్పి మేము నిరంతరం ఉండని చెప్పి మనవి చేస్తున్నా. అందరికీ నమస్కారం.
ముందుగా సభ సభను అలంకరించిన పెద్దలకి, ఆ, మన కా- పార్టీ కార్యకర్తలకి, ఆ, ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, నా పేరు కోలా ఉదయభాను. మా తండ్రి గారు కోలా నాగేశ్వరరావు గారు. రెండు వేల తొమ్మిది నుంచి మా డాడీ గారు కాంగ్రెస్ పార్టీ అభి అభివృద్ధి కోసం తోడ్పడుతున్నారు. ఆ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి చాలా దగ్గరగా ఉంటూ ఆ, ఆయనకి చాలా పరిచయం డాడీ. ఆ, ఖచ్చితంగా ఏదైనా చె- చెప్తే చేయిస్తారు డాడీ. అదొకటి గుర్తుపెట్టుకోండి. అధికారంలో ఉన్న పార్టీ కాబట్టి మన ఇప్పటి వరకు పెద్దలు చెప్పిన మన ఎనిమిదో వార్డులో ఉన్న అభివృద్ధులన్నీ తప్పకుండా జరుగుతాయని మంత్రి గారి దగ్గరికి వెళ్ళి మనం చేయిద్దాం, పోట్లాడి చేయిద్దాం మనం గెలిచిన తర్వాత అని మనవి చేసుకుంటున్నాను. ఇంకొక విషయం, మన మన ఆ, కాంగ్రెస్ పార్టీ ఇక్కడ రాకుండా ఉండడానికి చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు. మనం వాళ్ళ మాయలో పడిపోయి ఓట్లు చీలిస్తే మాత్రం ఖచ్చితంగా మనకే అది రేపటి రోజున ఆ, ఇబ్బంది అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఆ, మ- మీరందరూ కలిసి నాకు ఓటేయాలి. ఆ, మనం మంత్రి గారి దగ్గర మన ఎనిమిదో వార్డు గురించి చెప్పి ఖచ్చితంగా చేయించుకుందాం.
మాట్లాడతాం.
ఇక్కడ ముఖ్య కార్యకర్తలు సుబ్బారావు గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ముఖ్యంగా ఈ సభకు పిలిచిన వెంటనే మరి మహిళా మనులు అత్యధికంగా వచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మనము మరి మేము ఐదు సంవత్సరాలు ఎంతగానో మరి పోరాడి ఎన్నో పనులు చేపించినాం. మరి ఇప్పుడు మనం ఈ కోల ఉదయభానుని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మరి మన ప్రభుత్వంలో ఇంకా మనకు కావాల్సిన పనులు చాలా ఉన్నాయి. మీ యొక్క అమూల్యమైన ఓటు మరి హస్తం గుర్తు మీద వేసి ఉదయభానుని గెలిపిస్తారని నా యొక్క నమ్మకం.
హస్తం గుర్తుకు ఓటేయండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకు మన ఓట్లు వేసి గెలిపించుకుంటే శ్మశాన వాటికి కానీ మన బడికాడ నుంచి పెద్ద కాలువ కనుక బీటీ రోడ్డు, పెద్ద కాలువ మీద బ్రిడ్జి, ఆ తర్వాత మన అందరి పేదోళ్ళ పొలాలు ఉన్నాయి. కొత్త బోడు కొత్త బోడు కాడ మూతాల బ్రాంచ్ మీద కాలువ ఉంది. కొత్త బోడు అంబేద్కర్ కాలువ, దాన్ని కాలువని పర్మనెంట్ కాలువ చేయడానికి మంత్రి గారు మన సుబ్బారావు గారి ద్వారాగా హామీ ఇచ్చా ఇస్తారు ఇచ్చారు. దాని ద్వారాగా మనకి పొలాలకు మంచిగా నీళ్ళు వస్తాయి. దాంతోపాటుగా మన రోడ్లు రోడ్లు కూడా మనకి హామీ ఇచ్చారు సారు. ఎక్కడ రోడ్లున్నా ఏడ నుంచి బడికాడ నుంచి ఇటు ఆంజనేయ స్వామి గుడి కాడికి, ఇక్కడ నుంచి మన రవీంద్ర రెడ్డి గారి ఆ ఊరు బయట గోడ కనుక రోడ్డు వేయడానికి సారు అనుమతి ఇచ్చారు. ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన ఉదయవాణ్ణి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించాలని మీ అందరికీ నా తరఫున వినయ వినయపూర్వకంగా తల వంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.